హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ కర్నూలు డిస్టిక్ నాగల్దిన గ్రామంలో అయితే మనము రైతు దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వాళ్ళు ఏ రకం విత్తనాలు వేసినారు, ఎన్ని రోజులు అయిందని దాని గురించి అయితే మనం అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే మీ పేరావా?
నా పేరు పార్వతి, నాగలదిన్నే.
ఏ ఊరు మీది? మీరు ఏ రకం విత్తనాలు వేసినారు ఇప్పుడు?
ఇప్పుడు మేము ఎమ్నూరు నుండి తెస్తున్నాం అప్ప. ఎప్పటికి ఎమ్నూరు ఉంటే తెస్తుంటిమి. ఈ తెచ్చి 2 నెలల నాటినాము, వర్షం లేదు. ఏట్లా నీళ్ళు కట్టుకుందామంటే ఏట్లా నీళ్ళు లేవు. ఇంకా వర్షం అయితే పైకి పోయింది. ఇంకా మా పరిస్థితి ఇట్టు ఉండదు చూడప్ప. ఈ 2 నెలల పొద్దు 2 సార్లు మందు కొట్టినాము, ఒకసారి మందు ఇత్తినాము, ఇట్టుండదు.
ఏ రకం విత్తనాలు ఇవి? ఏ సంబంధించి రాసా తులసినా?
తులసి తులసి
తులసికి సంబంధించిన విత్తనాలు.
తులసికి సంబంధించి ఎమ్నూర్లో, ఎమ్నూర్లే.
ఏ ఊర్లో తీసుకొని వస్తారు మీరు? ఎప్పుడు ఎమ్నూరులో తెస్తారా? వేరే ఊర్లో ఎక్కడ తీసుకొని రారు? ఇంకా
ఎక్కడ మమ్మల్ని లూజ్ గీజ్ ఏం తేలా, సీడ్ కాడ తేలా, ఇవే కంపెనీ కాడ తెస్తున్నాం. ఆడ ఎమ్నూరు కంపెనీలు అని అంటారు కదా, అక్కడ తెచ్చినామప్ప.
ఎప్పుడు ఆడనే తీసుకొస్తారా?
ఆడ తెస్తాం ఎమ్నూర్లో.
ఎమ్నూరులో కంపెనీలోనే. పోయిన సంవత్సరం ఏ పంట వేసిండ్రి?
అవి పోయిన సంవత్సరం అవి అవి అదే పత్తి పెట్టినాము 6 ఎకరాలు. అక్కడ లోన్ కూడా ఉంది మాది, అది కూడా అంతే. ఇంకా పురుగు పట్టి పాయంగా అంతగా పంట రాలే.
ఇప్పుడు ఇది 2 నెలలు అయిందా పంట వేసి?
2 నెలల మందు కొట్టినామప్ప, 2 మాటలు మందు కొట్టినాం.
ఏమన్నా మందులు కొట్టినారా? ఏం మందులు కొట్టిండ్రి?
ఇవే మా రోగము నా పిండి నల్లికి, పచ్చ నల్లికి, దోమకి కొట్టినాము. ఏమో ఒకసారి గట్టి మందు చల్లినాం.
ఏమన్నా గట్టి మందులు కూడా చల్లిండ్రా? ఇట్లా పురుగు మందులు
ఒకసారి డిఏపి
ఏది డిఏపినా లేకుంటే డిఏపి చల్లిండ్రా?
చల్లినాం.
ఎకరకి ఎన్ని కింటాలు పండుతుంది ఇది ఈ రకం విత్తనాలు?
మంచి వర్షాకాలం అయితే ఎకరకు 12 క్వింటాలు వస్తుండే.
ఎకరకి 12 క్వింటాలు.
3 ఏళ్ళ కింద 12 క్వింటాలు పండిస్తుంది. ఏం చేయాలి నిరుడు కల్లా ఇంకా పోయినేడు కూడా 12 క్వింటాలే.
పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు పండింది? వచ్చిందా? మీరు ఏడమ్ముతారా విత్తన అవి పత్తి తీసుకుని పోయి?
ఏం మాము ఇక్కడ యమ్నూర్లా, యమ్నూర్లే అంత అక్కడే యమ్నూర్లో అమ్మేది.
ఎమ్నూరులో అమ్ముతారా? మొత్తం అక్కడే అమ్ముతారా ఎమ్నూరులో? ఇంకా ఏమైనా ఊర్లోకి మీ ఊర్లోకి వస్తారా కొనుక్కోవడానికి?
పో రారులే, మమ్మల్ని తీసుకుపోయేది యమ్నూరుకే, కమిటీలో వేసి వస్తాం,
అక్కడే ఎమ్నూరులో మార్కెట్లో పోయి అమ్ముతారు.
మార్కెట్లో పోయి అమ్ముతాం.
ఎట్లా పోతున్నాయి ఇప్పుడు రేట్ ఇది?
ఇప్పుడు ఏం రేటు డౌన్ అయింది చూడప్ప. ఈ సంవత్సరం వల్ల నిరుడు సంవత్సరం వల్ల డౌన్ ఆయా 7,000 6,000 ఉంది. మామ 6,000 లెక్కలు అమ్ముకుంటే మేము 6 ఎకరాలు 18 క్వింటాలు కాలే.
నష్టమేనా?
నష్టమే, పెద్ద నష్టము నిరుడిది.
మీకేం మిగలేదు అయితే
ఏ మిగిలిన మామ తనలాడి చేస్తే ఇంకా అదే గంటకి నెత్తికి సరిపోయా అంతే.
అంతేనా? ఇప్పుడైతే నెల అయింది, పెరగలేదు అసలు.
ఏ నెల చేసిందప్పా, 2 నెలల పైరేది.
నెల 2 నెలల పైరు ఇది
నెల వెళ్ళి 2 నెలల పైరేది. 2 నెలలు మళ్ళీ రన్నింగ్ మళ్ళీ బాగా వర్షం ఉంటే కదప్పా పెరిగేది కింద మళ్ళా అంతే.
పెరగలేదు మళ్ళీ అసలు. ఇది వర్షాలు లేని దానికి అంతా ఇంకా కులపడింది ఇది.
ఈ ఎలకలు ఇది ముడ్లకుంటుంటే పూత మగ్గ బట్టల లెక్క ఇది 2 నెలల పైరంగా సాగుదల లేదు. కింద తేమ ఎసురుంటే కదా సాగుదల అయ్యేది పైరా.
బాగా పంట వస్తే ఎంత మిగులుతుంది మీకు?
మామూలుగా ఎకరాకి 30,000 20,000 మిగులుతుంది పెట్టుబడి పోంగా.
మిగులుతుంది అంతా పెట్టుబడి పోంగా. ఎంత పెడతా పెట్టుబడి మీ ఎకరకి?
ఇది పత్తికి బాగానే ఎకరాకి 30,000 దాకా అలా వస్తుంది.
ఎకరం 30,000 పెడతా పెట్టుబడి.
పెట్టుబడి 3 సార్లు వేస్తాం చూడు మందు, గట్టి మందు.
3 సార్లు గడ్డి మందు చేస్తారా?
ఇంకా పత్తి ఇంకా నీళ్ళ మందు అంటే వీళ్ళు అక్కర్లేదు, ఒక 10 బాటలు కొట్టాల్సి వస్తుంది. పూత రాలుతుంది, మొగ్గజ రాలుతుంది అని 10 సార్లు నీళ్ళ మందు కొట్టకుండడం ఎకరాకి.
ఇప్పుడు మరి ఇప్పుడు ఏమైనా నష్టమేనా, ఏమైనా మిగిలి వచ్చేది?
నష్టమే ఇంకా, ఇది ఇంక ఇడికే నిలబడితే నష్టమే, ఇంకా పెద్ద నష్టమే. ఇంకా నష్టం అనేది నీళ్ళంత నష్టం, మళ్ళీ ఈ చేతి ఇంకా రెండంత నష్టం అవుతుంది.
సరే ఫ్రెండ్స్, చూసినారు ఫ్రెండ్స్, వీళ్ళైతే మళ్ళీ ఈ రకం అయితే విత్తనాలు వేసినారంట. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.